ఆయన యొక్క ప్రధాన భక్తులు, సాధకుల్లో, శిష్యు శిష్యుల్లో ఎలా అయినా సరే ఒక లిస్టులో పెట్టుకుంటారనమాట. పెట్టుకొని అప్పటి నుంచి మనకి అనుగ్రహాన్ని, శక్తిని ఇవ్వడం మొదలు పెడతారు. తర్వాత దివ్యానందాన్ని పొందడానికి ధ్యానించండి. దివ్యానందాన్ని పొందడానికి ధ్యానించండి. నేను ఇందాక చెప్పాను, ధ్యాన సాధన అనేది మామూలు ఆధ్యాత్మిక సాధన అనేది ఏదో ఒకరోజు ఒక ఆనందాన్ని ఇవ్వటం మొదలు పెడితే అది అలా కొనసాగిద్ది. ఎక్కువగా ధ్యానించండి. అది ఎంత అద్భుతమైనదో మీకు తెలియటం లేదు. గంటల కొద్ది సమయాన్ని డబ్బు సంపాదన కోసమో, మానవ ప్రేమ కోసమో, మీరు ఆలోచించే మరో దేనికోసమో వెచ్చించడం కన్నా ధ్యానంలో గడపడం ఎంతో మంచిది. మీరు ఎక్కువగా ధ్యానం చేస్తూ మీ మనస్సు పనిలో ఉన్నప్పుడు కూడా ఆధ్యాత్మిక స్థితిలో కేంద్రీకృతమై ఉన్నప్పుడు ఎంత ఎక్కువగా మీరు చిరునవ్వు నవ్వగలుగుతారు. ఆ భగవంతుడి దివ్యానందపు చైతన్యంలో నేను ఎప్పుడు ఎప్పుడు ఉంటున్నాను. ఏది నన్ను ప్రభావితం చేయలేదు. నేను ఒంటరిగా ఉన్నా, ప్రజలతో ఉన్నా ఈశ్వరుడి ఆనందం ఎల్లప్పుడూ అక్కడ ఉంది. నేను నా చిరునవ్వును మనసులో ఉంచుకున్నాను. కానీ దాన్ని శాశ్వతంగా గెలవాలంటే కష్టపడి పనిచేయాలి. అవే మందహాసాలు మీలోనూ ఉన్నాయి. అదే ఆనందం, ఆత్మపరమానందం అక్కడ ఉన్నాయి. మీరు వాటిని సంపాదించక్కర్లేదు, కానీ వాటిని తిరిగి పొందాలి. మిమ్మల్ని మీరు ఇంద్రియాలతో తాదాత్మ్యం చేసుకోవడం వలన తాత్కాలికంగా వాటిని కోల్పోయారు. ఇంద్రియాలని తాత్కాలికంగా అంటే ఇంద్రియాలని తాదాత్మ్యం చేసుకోవడం అంటే ఇంద్రియాలకు సంబంధించిన భావవ్యతిరేకాల్లోనే ఆ ఇంద్రియ ఇంద్రియాలకు సంబంధించిన సుఖాలు పోగొట్టుకున్నామనే బాధలోనూ, లేదా వాటిని పొందాలను, అట్లనే వాటికి అనుబంధమైన ప్రేరణలతో కలగటం వలన వీటి వలన ఈ దివ్య ఆనందం దూరంగా ఉన్నారు. కాబట్టి వాటిని మళ్ళీ మీరు పొందొచ్చు, మీలోనే ఉంది అని చెప్తున్నారు అన్నమాట. అంటే సమయం కేటాయించాలి విషయ పరిజ్ఞానం పొందడానికి, ధ్యాన ఆధ్యాత్మిక విషయాల్లో అలానే సాధన చేయడానికి సమయం కేటాయించగలగాలి. కేటాయిస్తూ కేటాయిస్తూ దాన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత విసుకొచ్చినా కొంతకాలం వదలొద్దు అని చాలా గట్టి నిర్ణయం తీసుకుని చేసే వాళ్ళకి తప్పకుండా కొంతకాలాన్ని పొందుతారు. అది జరగట్లేదు అందరి విషయంలో, అందువలన పొందలేకపోతున్నారు. మీరు చూసే, వినే, రుచి చూసే, పీల్చే లేదా తాగే వస్తువులు మీకు సర్వోత్కృష్టమైన ఆనందాన్ని ఇస్తాయని మీరు అనుకుంటే మీరు గొప్పగా పొరపడుతున్నారు. అవి ఆనందాన్ని కేవలం తీసుకుపోతాయి, అంటే ఆనందం లేకుండా చేస్తాయి. అంతే కదా, మనం అవి వాటిలో ఆనందం ఉందని చెప్పి అదిగా చేస్తే అనారోగ్యాలు రావడం, లేదా ఊబకాయం రావడం, అవయవాలు పోవడం, ఇదే కదా జరిగిపోద్ది.
ఆ మొహం చూడకపోతే నేను సంతోషంగా ఉండలేను వంటి షరతులు మీ ఆనందం చుట్టూ పెడితే మీరు కల్తీ లేని దివ్యానందాన్ని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే ఇంద్రియాలు ఇచ్చే ఏ ఆనందము ఎప్పటికీ శాశ్వతం కాదు. కాలం కనికరం లేకుండా శరీరం సౌందర్యాన్ని పాడు చేస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి వస్తువు మార్పుకు గురవుతుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని అందమైన ముఖాలను మీరు చూసినప్పటికీ, మీరు వినాలనుకున్న సంగీతాన్ని అందరినీ విన్నప్పటికీ, తాకాలని మీరు కోరినల్లా తాగినప్పటికీ ఇంకా నిజమైన ఆనందాన్ని మీరు పొందలేదు. ఏది ఏమైనా నేను సంతోషంగా ఉన్నానని మీరు మీరు ఊహించుకుంటారు. అప్పుడప్పుడు మీరు కోరిన వస్తువు కోసం ఇంకా ఇంకా ప్రయత్నం చేసి పొందిన తర్వాత దానిలో మీరు ఆనందాన్ని పొందకపోవచ్చు. కానీ దాన్ని పొందడానికి మీరు పడిన శ్రమ మీకు కొంత సంతృప్తిని ఇస్తుంది. కాబట్టి నేను సంతోషంగా ఉన్నానని మీరు అనుకుంటారు. కానీ అలాంటి సంతృప్తులు ఎక్కువ కాలం నిలిచేవి కాదు. మీరు చూస్తూనే ఉన్నారు ఇప్పుడు ప్రముఖులు ప్రముఖులు అంటే రాజకీయ ప్రముఖులు కావచ్చు, వ్యాపార ప్రముఖులు కావచ్చు, వాళ్ళ జీవితం కొంతకాలం బాగున్నట్టుగానే ఉంటా కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా ఇలాంటి వాటికి లోనవగానే ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అనేక గొడవలకి కారణమైపోయి రోడ్డున పడిపోయి పూర్తిగా అప్పటి వరకు ఉన్న లైఫ్కి పూర్తి భిన్నంగా అప్రశాంతత, గొడవలు, అరుపులు, కేకలు, కేసులు, ఇలా ఓ మొన్నటి వరకు వాళ్ళకి చాలా ఆస్తిపాస్తులు, డబ్బు, పేరు అన్నీ ఉన్నాయి, వాళ్ళే గొప్ప అని కొందరు అనుకుంటారు. కానీ అలాంటి పరిస్థితులు బయట రాగానే ఏ రోజు ఆ రోజు సంపాదించుకుంటా తిని హాయిగా నిద్రపోయే వాళ్ళు మనమే గొప్ప అని అప్పుడు అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది ఈ ఇంద్రియాలకి ప్రలోభపడిన ఏదైనా జరగగానే. కాబట్టి మీ ఆనందాన్ని ఇంద్రియాలతో వెతక్కండి, మీ ఆనందాన్ని లోపల కనుక్కోండి, దాన్ని మీ మొహం మీద వ్యక్తం చేయండి. మీరు అలా చేసేటప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక చిరు మందహాసం మీ దివ్యాకర్షణ శక్తితో ప్రతి ఒక్కరిని ఉత్తేజనం చేస్తుంది.